మురిగిపోయిన కంపెనీకి మేనేజర్ మీరేనా?
మురిగిపోయిన కంపెనీ కాదయ్యా, మురుగప్ప అండ్ కంపెనీ.
నేను అన్నది అదే, మీకు అట్ట వినపడినట్టుంది అది.
ఎందుకు ఎందుకు వచ్చావు?
ఇక్కడ ఉద్యోగాలు ఏదో ఖాళీ ఉన్నాయంట కదా సార్.
జనరల్ మేనేజర్ నాకే తెలియదు, నీకేం తెలుసాయా?
ఉద్యోగం ఉన్నోడికి ఏం నొప్పి తెలుసు సార్, ఉద్యోగం లేని వాళ్ళకి కదా నొప్పి తెలిసేదే. ఇదిగోండి.
ఏంటిది బయోడేటానా? ఏంది ఖాళీగా ఇచ్చావు?
ఏ
ఫిలప్ చేసి ఇవ్వాలి దీన్ని.
ఏం చేస్తున్నావు నువ్వా? ఏం పొడుస్తున్నావా? రాసుకోరదా?
ఎవడి బయోడేటా వాడే ఫిలప్ చేసి ఇవ్వాలయ్యా.
ఎవడు ఫిలప్ చేసిన అట్టే ఉంటుంది బయోడేటా. రాసుకోండి సార్.
మీ ముత్తాత పేరు?
వాళ్ళకు కూడా ఇస్తారు జీతాలా?
వాళ్ళకి ఇవ్వరయ్యా, ఇక్కడ రాయాలి డీటెయిల్స్. మీ ముత్తాత పేరు చెప్పు.
ఓ ముత్తాత పేరు భారత రత్నం
తాత పేరు?
దాదాసాహెబ్ ఫాల్కే,
మీ పెదనాన్న పేరు?
రఘుపతి వెంకయ్య నాయుడు,
మీ అమ్మ పేరు?
పద్మశ్రీ
మీ నాన్న పద్మభూషణ?
కాదు ఆస్కార్ నంది.
ఒరే, ప్రపంచంలో ఉండే అవార్డులన్నీ మీ ఇంట్లో ఇచ్చినట్టున్నారు కదరా.
వాళ్ళు ఇలా మేమే పెట్టుకున్నాం, నీకు కూడా కావాలంటే చెప్పి ఇప్పిస్తా.
నాకు వద్దులే, నీ పేరు చెప్పు.
పండుగాడు ఈడు కొడితే దెబ్బే తగలదు, ట్యాగ్ లైన్.
పండుగాడేం పేరురా?
ముద్దు పేరు సార్.
ఒరే, ముద్దు పేర్లు ముద్దు పేర్లు రాయరు ఇక్కడ, అసలు పేరు చెప్పు.
సార్ రాసుకో. వీర వెంకట సత్యనారాయణ అన్నవర ప్రసాద్ ఏడు కొండలవాడ వెంకటరమణ నారాయణ గోవింద వడ్డికాసులవాడ ఆపద మొక్కులవాడ ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్.
అంతేనా, ఇంకేమైనా ఉందా?
అంటే మధ్యలో కాణిపాకం వినాయకుడిని మర్చిపోయిందంట సార్ మా నాయనమ్మ, చచ్చిపోయే లోపల పెడతానంది.
వద్దేరా, పండుగాడే బాగుంది, అదే రాసుకుంటా.
ఫస్ట్ చెప్పింది అదే, నువ్వు ఎగస్ట్రాలు చేస్తే అట్ట. రాసుకో.
అడ్రస్ చెప్పు.
రెండు మైనస్ ఇరవై రెండు డివైడెడ్ బై రెండు వందల ఇరవై రెండు ప్లస్ రెండు వేల రెండు వందల ఇరవై రెండు ఇంటూ ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రెండు ఒక చుక్క రెండు లక్షల ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రెండు రెండు చుక్కలు ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రెండు బ్రాకెట్ మొదలు రెండు కోట్ల ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రెండు
ఒరే, ఇంత నెంబర్ ఎక్కడన్నా ఉంటుందా?
ఉంది. మేము గోడకు సున్నం వేసుకుంటే మున్సిపాలిటీ వాళ్ళు మొత్తం నంబర్ ఇచ్చిపోయారు సార్.
అంత నెంబర్ పట్టదురా, చిన్న నెంబర్ చెప్పరా.
ఇంకా చిన్న నెంబర్ అంటే వన్ జీరో ఎయిట్ రాసుకో.
అది అంబులెన్స్ నెంబర్ రా.
ఏం వద్దంటాడా ఎవడన్నా? ఏందే ఏం సార్ జయప్రకాష్ రెడ్డి గారు వద్దంటారా మీరా?
వయసు
అసలుదా సర్టిఫికేట్లోదా?
అసలుదంటే
అసలుదంటే అప్పుడు మా ఊళ్ళో గాలివాన వచ్చినప్పుడు మా దొడ్లో చెట్టు ఒకటి పడిపోయిందంట సార్. ఆ చెట్టు పడిపోయినప్పుడు పుట్టానట్టు నేను.
ఏం ఏం చెట్టు?
కనకాంబరాలు పూల చెట్టు.
కనకాంబరాలు పూల చెట్టు గాలి అని అవసరం లేదురా, ఏ గాలికైనా పడిపోద్ది.
అదే ఏ అది మాత్రం చెట్టు కదా ఏం సార్ తీసేస్తున్నారు, నాకు అర్థం కదా.
అది కాదు, అసలు సర్టిఫికేట్లు ఉన్నది చెప్పు.
పదిహేను ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడు.
అది స్వాతంత్ర దినోత్సవం రోజురా.
ఎవడు పుట్టడా ఆ రోజా? పుట్టడా? ఆ రోజే మా తాత చాక్లెట్లు పండగానికి చాక్లెట్లు ఇప్పిస్తాను రమ్మని తీసుకుపోయి బళ్ళో జరిపించాడు. వాడు బతుకుంటేనా రాసుకోండి.
హెచ్ఐవి పాజిటివ్ ఉందా?
మా పక్కింటోడికి ఉంది.
నేను అడిగేది మీ పక్కింటి గురించి కాదు, నీ సంగతి.
మనం జాగ్రత్తగానే ఉంటాం సార్.
ఫోటో ఉందా?
ఉంది సార్,
ఇవ్వు.
ఇదిగోండి.
ఎవద్రా ఈ ఫోటో?
నాదే చిన్నప్పుడుది.
ఒరే చిన్నప్పుడు ఫోటో ఎవడన్నా పెడతాడా?
ఏ ఈ మాట వాళ్ళని అడగరే, పేపర్ వాళ్ళనే.
ఎవరినే?
ఎప్పుడో సినిమా హీరోయిన్లు అప్పుడెప్పుడో వాళ్ళు ఫీల్డ్లోకి వచ్చినప్పుడు వేస్తారు ఫోటోలు, స్టేట్మెంట్లు వేసా, వాళ్ళని అడగరా.
వాళ్ళ సంగతి మనకెందుకురా, నీ దగ్గర ఉందా లేదా?
ఇప్పుడు లేదు.
పట్టుకోయిట, తర్వాత తీసుకురా.
ఏందో మనిషికి వచ్చినట్టు వస్తుంది నీకా కోపం.
ఏందది? పెళ్ళయిందా?
ఒకసారి మా అమ్మ నాన్న చేశారు, రెండోసారి మా పక్కింటి వాళ్ళు చేశారు.
పక్కింటోళ్ళు చేయటం ఏంది?
అంటే మన గమ్మునుండే క్యారెక్టర్ కాదులేండి సార్, అందుకని
నువ్వు కరెక్ట్గా సమాధానం చెప్పకపోతే మూడోసారి నేను చేస్తా ఇక్కడ.
వద్దులేండి సార్. ఇప్పుడు ఇద్దరితోటే ఏకలేక చేస్తున్నా, మళ్ళీ మూడు ఆమె నాకా
అనుభవం
దేంట్లో?
దేంట్లో ఏందిరా?
ఆహా, అంటే పెళ్ళయింది అంటే మళ్ళీ ఇప్పుడు అనుభవం అంటుంటారు దేంట్లోనే, దానికోసం
ఒరే ఉద్యోగ అనుభవం,
అట్ట అడగాలి సార్ క్లారిటీగా. ఏందో ఇప్పుడు పెళ్ళయిందంటే అనుభవం అంటే దేంట్లో అని చెప్పాలి మేము, ఉద్యోగంలో అనుభవం అని అడగాలి.
ఉద్యోగ అనుభవం రా.
నాలుగు ఉద్యోగాల అనుభవం ఉంది సార్ నాకు.
నాలుగు ఉద్యోగాలు చేసా, ఏమేమిటో చెప్పు.
అకౌంట్స్ డిపార్ట్మెంట్ ఫస్ట్, లెక్కల్లో చిన్న పొరపాటు చేశానని తీసేశారు.
ఊరుకా, లెక్కల్లో చిన్న పొరపాటు చేస్తే ఎవరన్నా తీసేస్తారా?
తీసేశారు సార్. అందుకు ఉదాహరణ నేనేను.
ఏం చేసావు చిన్న పొరపాట?
సైకిల్కి పెట్రోల్ ఖర్చు ఐదు వందల రూపాయలని రాశా.
అది చిన్న పొరపాటురా?
కాదని తర్వాత తెలిసింది ఆ సంగతి, ఉద్యోగం తీసేసినాక.
రెండోది
ఇంక రెండో ఉద్యోగం షిప్లో వచ్చింది, అది మనకు నచ్చలా, అందుకని నేనే వద్దన్నా.
ఏం జీతం ఏమైనా తక్కువ అయ్యిందా?
యాభై వేల రూపాయలు సార్ జీతమా, అదేం పెద్ద పెద్ద జీతం అది.
ఎందుకు చేయలేదైతే?
క్వార్టర్ కూడా ఇచ్చారు వాళ్ళు, ఈ క్వార్టర్ కాదు, అదే బిల్డింగ్, పెద్ద బిల్డింగ్.
ఓహో ఇల్లా, ఎందుకు చేయలేదైతే?
ఎందుకు చేయలేదంటే షిప్ సముద్రంలో పోతున్నప్పుడు మధ్యలో ఆగిపోయింది అనుకో, దిగి తొయ్యాలంట. నీకు కావాలంటే చెప్పు, ఇప్పిస్తా ఉద్యోగం.
వద్దులే. మూడో ఉద్యోగం?
మూడో ఉద్యోగం సబ్మెరైన్స్ లో వచ్చింది సార్.
ఓ సబ్మెరైన్స్ అంటే సముద్రం.
సముద్రంలో నీళ్ళల్లో అడుగును పోతాయి. ఇప్పుడు మొన్న సింధు రక్షక్ అనే పేలిపోయింది చూడు, అలా జలంతర్గామిలో వచ్చింది.
అవునవునులే. ఆహా,
కొట్టి తీసేశారు ఆ ఉద్యోగంలో నుంచి.
దాంట్లోంచి ఎందుకు తీసేశారా?
ఎందుకు తీసేశారంటే, ఒకరోజు డ్యూటీలో ఉన్నాను, సముద్రంలో నీళ్లల్లో అడుగున నాలుగు వందల కిలోమీటర్ల వేగంతో పోతుంది అది.
అబ్బో.
ఇట్టే చెమట పోస్తుందని దాని తలుపు తీసా.
ఒరే నువ్వు సముద్రం అడుగు భాగాన్ని కదా ఉండేదా?
నీళ్లు లోపలికి వచ్చిన తర్వాత కదా ఆ సంగతి అందరికీ తెలిసిందా.
నాలుగో ఉద్యోగం ఎటుపోయిందో చెప్పు.
చెప్తున్నా ఏనండి సార్, ఈసారి హెలికాప్టర్లో వచ్చింది ఉద్యోగం.
హెలికాప్టర్లో వచ్చింది,
అసలు తెలుసు కదా హెలికాప్టర్ అంటే ముందు వెడల్పు ఉంటుంది, సన్నగా ఉంటుంది, వెనక పైన ఫ్యాన్ తిరుగుతుంటది.
చిన్న పిల్లలకు కూడా తెలుసు అది. ఎలా పోయిందో చెప్పు ఉద్యోగం.
చెప్తున్నా, నేను ఒకరోజు డ్యూటీలో ఉన్నాను, హెలికాప్టర్ పైన పోతా ఉంది, చలిపడుతుందని దాని ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేసి
ఒరే నువ్వు ఆకాశంలో కదరా ఉండేదా?
ఆగిపోయిన తర్వాత తెలిసింది అందరికి ఆ సంగతి.
ఇంతకీ తమరు ఏం చదివారు?
ఎంబీఏ ఫైనాన్స్ చేద్దాం అనుకున్నా, చేయకూడదన్నారు.
ఆ, ఆ,
ఎంబీఏ మార్కెటింగ్ చేద్దాం అనుకున్నా, చేయకూడదన్నారు. ఎంబీఏ అడ్మినిస్ట్రేషన్ చేద్దాం అనుకున్నా, చేయకూడదన్నారు.
ఏమో టెన్త్ క్లాస్ పాస్ కాలేదు, నీకు ఉద్యోగం కావాలి.
దానికి టెన్త్ క్లాస్ పాస్ కావాలంట కదా.